గెలుపు గుర్రాలకే ఓటు వేస్తున్న వైసీపీ అధినేత. మంగళగిరిలో ఆర్కేన్ కాదని గంజి చిరంజీవికి బాధ్యతలు. Why not 175 అంటూ వచ్చే ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయాలని కంకణం కట్టుకున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా చకచకా పావులు కదుపుతున్నారు. ఇప్పటికే అభివృద్ధి, సంక్షేమ మంత్రాలతో విపక్షాలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న ముఖ్యమంత్రి రాజకీయంగా కూడా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ దూసుకుపోతున్నారు. గెలుపు గుర్రాల వేటలో ఉన్న వైసీపీ అధ్యక్షుడు తన టార్గెట్ రీచ్ అవ్వడం కోసం సిట్టింగ్ ఎమ్మెల్యేలను, నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చడానికి కూడా వెనకాడడం లేదు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచే సత్తా ఉన్న నేతల్నే వైసీపీ నుంచి బరిలోకి దించడానికి తీవ్ర కసరత్తే చేస్తున్నారు. సామాజిక వర్గాల సమీకరణ, స్థానిక బలం వంటివన్నీ బేరీజు వేసుకుంటూ పక్కా వ్యూహంతో తన క్యాండిడేట్లను సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఆ లెక్కలతో ఇప్పటికే మంగళగిరిలో రెండుసార్లు గెలిచిన ఆర్కేను పక్కన పెట్టి స్థానికంగా బలమైన సామాజిక వర్గమైన పద్మశాలి నేత గంజి చిరంజీవికి ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టారు. ఆర్కేను మార్చి గంజి చిరంజీవికి ఇవ్వడానికి గల కారణం అక్కడున్న పద్మశాలి ఓట్లు 45,000 వరకు ఉండడం ఒకటైతే, ఆయన భార్య కాపు సామాజిక వర్గానికి చెందిన వారవ్వడం, మంగళగిరిలో ఆ వర్గం ఓట్లు 26,000 ఓట్లు ఉండటమే. ఆ ఈక్వేషన్లతోనే గంజి చిరంజీవికి టికెట్ ఇవ్వడం ఖాయమయ్యింది. అలాంటి పక్కా సమీకరణాలతోనే ఎస్సీ రిజర్వ్డ్ అయిన సత్యవేడు నియోజకవర్గంలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలమును కాదని ఆర్కే అజయ్కు పొలిటికల్ స్క్రీన్ పైకి వచ్చారు. అజయ్ కుమార్ ఎస్సీ వర్గానికి చెందిన నాయకుడు. సత్యవేడు సెగ్మెంట్లో ఆ వర్గం ఓటు బ్యాంకు దాదాపు 70,000 వరకు ఉంది. ఇక అజయ్ సతీమణి ఉమా యాదవ్ యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకురాలు. ఆమె ప్రస్తుతం ఓట్లు నియోజకవర్గంలో 32,000 వరకు ఉన్నాయి. అది కాక సెగ్మెంట్లోని 7 మండలాల్లో ఉమా యాదవ్కు బంధుగుణం ఉంది. ఆ లెక్కలతోనే Aarey Ajay Kumar గెలుపు ఖాయమని వైసీపీ అధినేత అంచనాలకు వచ్చారంట. అందుకే అజయ్ను సత్యవేడు ఇన్ఛార్జ్గా చేసి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయించడానికి జగన్ ఫిక్స్ అయ్యారంట. Aarey Ajay Tirupati జిల్లా వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడిగా, Tirupati MLA, TTD chairman Bhumana Karunakar Reddy అత్యంత సన్నిహితులు. పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటూ ప్రతిపక్షాలకు ముచ్చెమటలు పట్టించే నేతగా పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా Aarey Ajay కుమార్కు ఓదార్పు యాత్ర సమయంలో జగన్ అరెస్టుకు నిరసనగా పలు ఆందోళన కార్యక్రమాలు చేపట్టి తిరుపతి నగరంలో 45 రోజులు జైలు జీవితాన్ని అనుభవించిన చరిత్ర కూడా ఉంది.
అలా పార్టీకి వీర విధేయుడుగా ముద్రపడ్డ ఆయనకు సత్యవేడు ఎమ్మెల్యే సీటును ఖరారు చేస్తున్నారంట. ఇప్పటికే Aarey Ajay Kumar సతీమణి ఉమా యాదవ్ సత్యవేడు నియోజకవర్గంలోని యాదవ సామాజిక వర్గీయుల వద్దకు వెళ్లి తన భర్తకు మద్దతివ్వాలని కోరుతూ బిజీగా తిరిగేస్తున్నారు. ఎస్సీ నియోజకవర్గమైన సత్యవేడులో గణనీయంగా ఉన్న బీసీ సామాజిక ఓట్లను ఆకర్షించడంలో అదే వర్గానికి చెందిన కార్పొరేటర్ ఉమా యాదవ్ దూసుకుపోవడం గమనార్హం.